ఈపీఎఫ్ చందాదారులకు చేదు వార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. భవిష్య నిధి చందాదారుల వ్యక్తిగత వివరాల్లో దొర్లిన తప్పులు సవరణకు తిప్పలు తప్పడం లేదు. సవరణ నిబంధనల్లో మార్పులు చేసిన epfo వాటి కోసం వచ్చిన దరఖాస్తుల ఆమోదానికి నెలల తరబడి సమయం తీసుకుంటుంది. చిన్నపాటి సవరణ అధికారులను కూడా కేంద్రీకృతం చేసి ప్రాంతీయ పిఎస్ కమిషనర్కు అప్పగించడంతో పని భారం, క్షేత్రస్థాయి విచారణ చేపట్టిన ఇక్కడ పేరిట విచారణ పేరిట జాప్యం అయితే జరుగుతోంది. దీంతో సవరణలు పూర్తవక పదవీ విరమణ, నగదు ఉపసంహరణ, పిఎఫ్ ఖాతా బదిలీ, పింఛను మంజూరు, క్లెయిమ్ల ఆమోదం కూడా ఆలస్యమవుతూ ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తులను కూడా సాంకేతిక సమస్యలు అయితే వస్తూ ఉన్నాయి. epfo ఖాతాదారులకు సంబంధించిన చందాదారుడి పేరు, లింగం, పుట్టిన తేదీ, తండ్రి లేదా తల్లి పేరు, బంధుత్వం, వివాహ స్థితి, ఉద్యోగంలో చేరిన తేదీ, సర్వీస్ నుంచి వైదొలిగిన కారణాలు, సర్వీస్ నుంచి వైదొలిగిన తేదీ, జాతీయత, ఆధార్ నెంబర్ వంటి పదకొండు రకాలైన అంశాల్లో మార్పులకు అవకాశం అయితే ఉంటుంది. గతంలో ఈ ఒకవేళ చేసిన సాంకేతిక ఒకవేళ చేసిన సాంకేతిక తప్పిదాలతో వివరాలు పూర్వస్థితికి వచ్చేవి. ఈ సమస్య నివారణతో పాటు వ్యక్తిగత వివరాలను కూడా ఆన్లైన్ ద్వారా సమర్పించేందుకు epfo మెంబర్ పోర్టల్లో జాయింట్ డిక్లరేషన్ దరఖాస్తును అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. స్వల్ప మార్పులకు మార్పులకు దాన్ని ధృవీకరించే రెండు రకాల ధృవీకరణ పత్రాలు, పెద్ద మార్పులకు మూడు రకాల ధృవీకరణ పత్రాలు యజమాని ఆమోదంతో చూపించాలని సూచించ సూచించిందనమాట. సరైన పత్రాలు జత చేసిన క్షేత్రస్థాయి విచారణ పేరిట నెలల నుండి రెండు నెలల వరకు సమయాన్ని అయితే తీసుకుంటూ ఆమోదిస్తూ ఉన్నారు. ఒక సంస్థ నుంచి మరో సంస్థకు బదిలీ అయినప్పుడు పిఎఫ్ ఖాతా నుంచి నగదు బదిలీ చేస్తున్న epfo సర్వీస్ బదిలీ చేయటం లేదనమాట. ఆన్లైన్ దరఖాస్తు సాఫ్ట్వేర్లో లోపాలు సరిచేయక వ్యక్తిగత వివరాలు నమోదు చేస్తున్నప్పుడు ఎర్రర్ అని వస్తే వస్తే ఈ విధంగా అయితే ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.